హాయ్, హలో, నమస్తే, welcome to Archana's Happy Home. ఈరోజు మన వీడియో వచ్చేసి sorakaya cofta curry. ఈ సొరకాయ కోఫ్తా కర్రీని చాలా ఈజీగా, చాలా క్విక్గా, సింపుల్ వేలో చేసుకోవచ్చు. నేను ఎలా చేశాను అనేది వీడియో చివరి వరకు చూసినట్లయితే చక్కగా అర్థమవుతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కర్రీ ఈ విధంగా చేసినట్లయితే. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. సొరకాయని తీసుకున్నాను. ముందుగా సొరకాయని తీసుకొని దాన్ని పీల్ చేసి పెట్టుకొని అలాగే తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సొరకాయ తురుములో ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు బియ్యపిండి కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినంత కారము, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకెందులో వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో సరిపోతుంది. ఆ తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా వీటిని బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా ఇలా పకోడీ లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఈ సొరకాయ బాల్స్ని వేసుకొని ఇలా పకోడీ లాగా లేదా బాల్స్ లాగా కోఫ్తాలాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయి తీసుకొని దాంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని తర్వాత అది వేడైన తర్వాత పోపు సామాను వేసుకుంటే వేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను నేను. ఆ తర్వాత అది వేగిన తర్వాత టమాటా ఆనియన్ ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అలాగే టమాటో ప్యూరీ వేసిన తర్వాత కొంచెం జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ అంటే కోఫ్తా బాల్స్లలో కూడా మనం కారం ఉప్పు వేసుకున్నాం కదా, అది చూసుకొని వీటికి ఈ గ్రేవీకి సరిపడినంత కారం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని మరికొన్ని వాటర్ వేసుకొని కొంచెం ఉడుకుతుండగా ఇప్పుడు చేసి పెట్టుకున్న సొరకాయ కోఫ్తా ఉంటుంది కదా, కోఫ్తా బాల్స్, అవన్నీ తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 to 8 minutes వరకు నేను ఉడికించుకున్నాను. మనము ఈ గ్రేవీ అంతా బాల్స్కి పట్టేంత వరకు ఉడికించుకొని తర్వాత చివరిలో గరం మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని తగినంత కొత్తిమీర వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఇప్పుడు కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోయింది. ఇది చపాతీస్లోకి, రోటీస్లోకి, అలాగే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. సొరకాయ ఎప్పుడు ఇట్లా ముక్కలుగా తినని వాళ్ళకు, పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు bye friends. Thank you for watching.